ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ మంజుల రెడ్డి. ఖైరతాబాద్ జిల్లా డిసిసి అధ్యక్షులు Amberpet contestant M L A doctor C Rohin Reddy జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రోహిన్ రెడ్డిని కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన కాంగ్రెస్ సీనియర్ నాయకులు Cheguri Raghubabu, G H M C coordinator advocate Shaukat Ali Mohammed. ఈ సందర్భంగా శ్యామ్ రావు మాట్లాడుతూ రోహిత్ రెడ్డి ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, అంబర్పేట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా తన సహకారం ఎల్లప్పుడూ చూపించాలని కోరారు. ఈ వేడుకల్లో కాంగ్రెస్ నాయకులు నజీర్ ఖాన్, కాజా, మెదక్ కాంటెస్ట్ పార్లమెంట్ సభ్యుడు నీలం మధు తదితరులు పాల్గొన్నారు.
విశ్వనాథ్, దినేష్ ఫోన్ ఎవడు? దినేష్ ఎవడని కూడా.